పరిశుద్ధ పరిశుద్ధనామనకు మహిమ కలుగును గాక క్రీస్తునందు ప్రియమైన దేవుని వల్లరా బాగున్నారా దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం మరి ఇది ఈ రీతిగా మరొకసారి మనమందరం కలిసి ప్రభుని స్థుతించడానికి ఆయన నామం మయపరచడానికి ఆయన మాటలు వినడానికి మరొక ఉదయ కాలాన్ని మనము కలిగి ఉన్నాం మీకా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవచ్చిన నుండి ఒక మీకు జ్ఞాపం చేయాలని కోరుతా ప్రాకారములను వాడు వారికి ముందుగా పోవచ్చు వారు గుమ్మను పడగొట్టి దాని ద్వారా దాటిపోలు వారి రాజు వారికి ముందుగా నడుచును ఎవోవ వారికి నాయకుడుగా ఉండును ఎంత అద్భుతమైన దేవుడు దేవుడు ప్రాకారములను ఆటంకాలను తొలగించేవారు అడ్డుబండలను తొలగించేవారు ముందుగా నడిచేవారు ఏదైతే సమస్యలో ఉన్నావో ఏదైతే ఒత్తిడిలో ఉన్నావో ఏదైతే వేదనలో ఉన్నావో ఏదైతే తీరని సమస్యగా ఉంటున్నదో ఏదైతే మరి ఎదుర్కోలేని పోరాటముగా ఉంటున్నదో దేవుడు నీకు ముందుగా నడుస్తాను అంటున్నాడు నాయకుడుగా ఉంటాను అంటున్నాడు నువ్వు ఆయన కలిగి ఉన్నావా ఆయన ఎదిగి ఉన్నావా ఆయన నీకు రక్షకుడుగా ఉన్నాడా ఆయన నీకు నాయకుడిగా ఉండి నడిపించడానికి నువ్వు ఇష్టపడుతున్నావా తప్పకుండా నీకు సహాయం చేస్తాను ప్రేమ కలిగిన ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాను గొప్ప మాటలు ఎన్నికల్లో భద్రపరిచి ఆశ్రయించు కాదు ఆమె చిన్న ప్రార్థన కొరకు చేయాలని ఆశపడుతూ ఉన్నాను ప్రేమ గల ఉన్నతమైన తండ్రి నాయకుడుగా మీరు ముందుండి నడిపించినప్పుడు ఎంత ఆశీర్వాదకరంగా ఎంత జయకరంగా ఉంటుంది మా ప్రభావం మీ గొప్ప కార్యం జరిగించండి అందరి దగ్గరికి అయితే ఈ మాటలు మీరు తీసుకొని విడిచున్నారో మా ప్రభు వారికి విజయాన్ని దయచేయండి వారికి జయాన్ని ఇవ్వండి వారికి ఉన్న సమస్యలను విడిపించండి వారికి ఉన్న ఒత్తిడిని విడిపించండి మీరే మీకు గొప్ప కార్యం మీరు ప్రజల పట్ల జరిగించమని నజరేయుడని ఏస పరిశుద్ధ నామని అడిగి కొంచెం తండ్రి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్ష్కుడైన కృప పరిశుధాత్మయ సన్నిధి సన్ వాసు చేరువని మనకందరికీ తెలిసిందరిశుద్ధులు సదాకాలంతో నడిపించిన దాకా ఆమె బ్లెస్